ప్రభుత్వంలో ఉన్న స్థలాలన్నీ తాకట్టు పెట్టారు సచివాలయం తాకట్టు పెట్టారు అసెంబ్లీ తాకట్టు పెట్టారు మనం నడుస్తున్న రోడ్లు కూడా తాకట్టు పెట్టారు చివరికి ఈరోజు మన సొంత భూములు తాకట్టు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు తరతరాలుగా మన తాతలు ముత్తాతలు తల్లిదండ్రులు సంపాదించి భూములు కొనుగోలు చేశాడు ఈయనదో సొంత భూమి ఇచ్చినట్టు ఏకంగా కొత్త సర్వే ఆయన మొహంతో రాలేస్తున్నాడు ఏకంగా పట్టాలపైన ఈ అప్పుల అప్పారావు ఫోటో ఈరోజు కొత్తగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని తీసుకొచ్చారు ఆ చట్టం వల్ల మనం అనేక ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాం ఆ చట్టంలో చాలా స్పష్టంగా రాస్తుంది మనకేమైనా భూ వివాదాలు ఉంటే అధికారులు ఆ వివాదాన్ని సెట్ చేస్తారంట వాళ్ళు పరిష్కరిస్తారంట మనం కోర్టు కూడా అర్హత లేకుండా చేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందుకే యువకులు అందరూ ఈ చట్టం చాలా ప్రమాదకరమైంది మన ఇల్లు మన భూమి రేపు వైకాపా నాయకులు నచ్చితే వాళ్ళ పేరు పైన రాసేదానికి ఈ చట్టం తీసుకొచ్చారు అందుకే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వ అధికారులకు వచ్చిన రెండో సంతకం ఈ భూ చట్టాన్ని మేము రద్దు చేస్తాము ఇంకా మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు ఈ ఎక్కడికి వెళ్ళినా పెద్దమ్మని చూసి మీ బిడ్డ తల్లి అంటాడు నాకు ఇన్నాళ్ళు అర్థం అలా ఎందుకు అంటున్నాడు రబ్బా అని ఇప్పుడు అర్థమైంది రేపు పరుపాటున గెలిస్తే మీ బిడ్డ అన్నాను కదా మీ భూమి నాది నాకు ఇవ్వండి తాకట్టు పెడతానని చెప్తాడు ఈ అప్పుల అప్పారావు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్